ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం 75 మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. శ్రీ రమణుల శిష్యుల్లో ఒకరైనటువంటి డాక్టర్ హఫీజ్ సయ్యద్ గారి గురించి ఈరోజు మనము తెలుసుకుందాం. భగవాన్ విరూపాక్ష గుహలో ఉండగా ఒక మార్మిక భక్తుడు సత్యమంగళం వెంకట్రామన్ రమణుని పొగుడుతూ 5 పద్యాలు వ్రాశారు. అందులో ఒక పద్యంలో భగవాన్ని ఈ విధంగా స్తుతిస్తారు. ఓ సద్గురు రమణ, నువ్వు ఇప్పుడు బ్రాహ్మణుని శరీరంలో ఉన్నప్పటికీ నువ్వు కుల మతాలను అధిగమించిన సత్యానివి. ప్రపంచం మొత్తం నుండి కుల మత విశ్వాసాలతో నిమిత్తం లేకుండా అనేక మంది నీ పాదాల వద్దకు చేరుతారు. వాళ్ళు నీ దగ్గరకు ఎందుకు చేరుతారంటే వారు నిన్ను సత్యంగా అంటే ఆత్మగా తలుస్తారు కాబట్టి. ఈ పద్యాలు 1910లో వ్రాయబడి పాడబడ్డాయి, అంటే పాడబడినవి. అప్పటికి భగవాన్ చుట్టూ ఎక్కువ మంది ఉండేవారు కాదు. కానీ 1922లో భగవాన్ రమణాశ్రమానికి వచ్చిన తర్వాత అన్ని జాతులు మతాలకు చెందిన ప్రజలు ప్రపంచం నలుమూలల నుండి రావటం మొదలుపెట్టిన తర్వాత ఈ పద్యంలో చెప్పబడిన జ్యోతిష్యం అంటే భవిష్యవాణి నిజమైంది. డాక్టర్ హఫీజ్ సయ్యద్ దృఢ విశ్వాసం గల ముస్లిం. ఆయన భగవాన్ వద్దకు వచ్చారు. ఆయన అలహాబాద్ యూనివర్సిటీలో ఇస్లామిక్ స్టడీస్ డిపార్ట్మెంట్కు అధిపతిగాను ప్రొఫెసర్గాను ఉండేవారు. ఆయనకు ఇతర మతాల పట్ల ద్వేషం లేనప్పటికీ కూడా ప్రపంచం మొత్తం మీద ఇస్లాం మతమే గొప్పది అనే నమ్మకంతో ఉండేవారు. ఒకరోజు ఒక స్నేహితుడు ఆయనకు పాల్ బ్రంటన్ వ్రాసిన గుప్త భారతదేశంలో నా అన్వేషణ అనే పుస్తకాన్ని ఇచ్చారు. ఆయన ఆ పుస్తకం చదివి అమితానందపడిపోయి ఈ గొప్ప హిందూ గురువును కలుసుకోవాలనే గట్టి కోరికతో ఉన్నారు. ఆయన ఈ మహర్షి ఒక ముస్లింను ఎలా ఆదరిస్తారో అని ఆలోచించారు. ఆయన మారిస్ ఫ్రిడ్మన్ను కలవటం జరిగింది. అప్పుడు మారిస్, అవును, భగవాన్ రమణులు నాకు సద్గురువు, ఆయనే పరమోత్కృష్టమైన సత్యం, వెళ్ళి ఆయనను కలవండి అని చెప్పారు. మారిస్ ఈ సలహా ఇవ్వటమే కాకుండా డాక్టర్ సయ్యద్ ఆశ్రమంలో ఉండటానికి తగు ఏర్పాట్లు కూడా చేశారు. ఆ అడవిలో ఉన్న ఆశ్రమంలో ఆయనకు ఎదురు వచ్చిందెవరు? ఎవరో కాదు, పాల్ బ్రంటనే. ఆయన్ను ఆశ్రమంలోనికి భగవాన్ వద్దకు తీసుకెళ్లారు. డాక్టర్ సయ్యద్ ఒకసారి భగవాన్ వంక చూశారు. ఆయన సత్యాన్ని అనుభవించారు. ఆయన కొద్ది సమయం మాత్రమే ఉన్నారు. తర్వాత వెళ్ళిపోవలసి వచ్చింది. ఆయన ఆశ్రమాన్ని వదిలి వెళ్ళేటప్పుడు తను ఎప్పటికైనా ఆధ్యాత్మిక పరిపూర్ణత పొందగలిగితే అది కేవలము రమణ మహర్షి సన్నిధిలోనే జరుగుతుంది అని భావించారు.
మొదటిసారి ఆయన 1935లో భగవాన్ని కలిశారు. మరలా 36లో కలిశారు. 1937లో సయ్యద్ ఆశ్రమానికి వచ్చినప్పుడు జబ్బుపడి నెల రోజుల పాటు మంచాన ఉన్నారు. భగవాను డాక్టర్ హఫీజ్ సయ్యద్ను ఒక తల్లి తన బిడ్డను చూసుకున్నట్లుగా ఎంతో ప్రేమతో చూసుకున్నారు. ఒకరోజు ఆయన వంటగదిలోకి వెళ్ళి ఉప్మా తయారు చేసి తీసుకువచ్చి డాక్టర్ హఫీజ్ సయ్యద్కు పెట్టారు. ఆ ప్రేమ హఫీజ్ సయ్యద్ను పూర్తిగా కరిగించింది. కానీ ఆయన వృత్తి బాధ్యతల వల్ల చాలా కాలం వరకు ఆయన ఆశ్రమం వద్ద ఉండటానికి వీలు కాలేదు. 1943లో ఆయన ఆశ్రమం దగ్గరలో ఇల్లు కట్టుకున్నారు. ఎందుకంటే సెలవుల్లో తాను తన భార్య భగవాన్ సన్నిధిలో ఉండటానికి. భగవాన్ సన్నిధే ఆయనకు సర్వస్వము అయిపోయింది. ఆయన భార్య గురించి చెప్పకుండా డాక్టర్ హఫీజ్ సయ్యద్ గురించి మాట్లాడటము సాధ్యం కాదు. ఆమె చాలా భక్తి కలిగిన పరదా ధరించే ముస్లిము స్త్రీ. ఇస్లాం మతంలో చెప్పబడిన బోధలన్నింటినీ చాలా శ్రద్ధగా అనుసరించేది. ఆమె భర్తలాగానే ఆమె కూడా ఈ హిందూ మహాత్ముడి పట్ల ఆకర్షితులయ్యారు. ఆమె భగవాన్ని చూడాలని కోరుకున్నది. కానీ తన మత సిద్ధాంతాలు వేరే పురుషుని చూడటానికి అనుమతించవని భావించారు. అందుకని ఆమె ఆశ్రమానికి వచ్చి భర్త చేత కబురు చేసేది, గురువుగారు దయచేసి వచ్చి నన్ను చూడండి అని. ఆమె భర్త ద్వారా భగవాన్తో మాట్లాడేవారు. ఎందుకంటే వారి మతము స్త్రీలు వేరే పురుషులతో సూటిగా మాట్లాడడానికి ఒప్పుకోరు కాబట్టి. భగవాన్ ఆమెను ఆశీర్వదించారు. ఆయన ఆమెను మార్చటానికి ప్రయత్నించలేదు. కానీ మార్పు దానంతట అదే వచ్చింది. ఈ శ్రద్ధాలువైన ముస్లిం స్త్రీ భగవాన్ హాల్లోకి తనంతట తానే రావడము ప్రారంభించారు. డాక్టర్ హఫీజ్ సయ్యద్ భార్యకు భగవాన్ని భోజనానికి పిలవాలని, ఆయనకు తన హృదయం సంతృప్తి పడేలా భోజనం పెట్టాలని చాలా గాఢమైన కోరిక ఉండేది. ఆ సమయంలో ఆ దంపతులు ఆశ్రమానికి పక్కన ఒక అద్దె ఇంట్లో ఉంటున్నారు. ఆమె తన కోరికను భర్తకు తెలిపినప్పుడు ఆశ్రమ నిబంధనలను, భగవాన్ పద్ధతులను తెలిసిన ఆయన, లేదు, ఆయన బయట భోజనం చేయరు, ఆశ్రమం నుండి బయటకు వచ్చి మన ఇంటికి రారు, ఆయన ఎప్పుడూ ఆశ్రమం బయట భోజనం చేయలేదు అన్నారు. ఎలాగైనా ఆవిడ మొండి పట్టుతో ఉన్నారు. చివరకు డాక్టర్ హఫీజ్ సయ్యద్ ఆవిడ కోరికను భగవాన్ కొండపైకి వెళ్తుండగా చెప్పారు. భగవాన్ ఆయన చెప్పింది విని నవ్వారు. నవ్వి నడక కొనసాగించారు. కానీ భక్తులు పట్టుబట్టినప్పుడు ఏమవుతుంది? మెదడుతో ఆలోచించి చేస్తే అది దురహంకారము లేదా గర్వము అవుతుంది. భగవాన్ రోజు కొండపైకి వెళ్ళేవారు. ఒకరోజు ఆయన కొండపైకి వెళ్తుండగా ఆమె దారిలో నిలబడి ఆమె భర్త చేత అడిగించారు, భగవాన్, మీరు తప్పక మా ఇంటికి భోజనానికి రావాలి. భగవాన్ మరలా నవ్వి నడక కొనసాగించారు. ఆ రాత్రి భగవాన్ ఆమె కలలో కనిపించి, మీరెందుకు అంత పట్టుదలగా ఉన్నారు? మీకు తెలుసు నేను రాలేనని. నేను భోజనశాలలో మిగిలిన వారందరితో కలిసే భోజనం చేస్తాను. జనము దూరం నుండి వస్తారు. నేను వారిని నిరుత్సాహపరచలేను. మీరు ముగ్గురు సాధువులకు భోజనం పెడితే నాకు భోజనం పెట్టినట్లే అన్నారు. భగవాన్ ఆ సాధువులు ఎవరో కూడా ఆమెకు తెలియజేశారు. కలలో ఆశ్రమంలో ఉంటున్న ముగ్గురు వ్యక్తులను చూశారు. వారు డాక్టర్ మెల్కోటే, సాధు ప్రబుద్ధానంద, కృష్ణ భిక్షు. డాక్టర్ మెల్కోటే గృహస్థు, ప్రబుద్ధానంద సన్యాసి, కృష్ణ భిక్షు బ్రహ్మచారి. శ్రీమతి సయ్యద్ తన హృదయం తృప్తి చెందే విధంగా వారికి భోజనం పెట్టారు. ఆమె వారిని భగవాన్గానే భావించినట్లుగా ఆమె భోజనానంతరము వారికి తమలపాకులు ఇచ్చుట ద్వారా రుజువైంది. ముస్లిం స్త్రీ కేవలము తన భర్తకు మాత్రమే తమలపాకులు ఇవ్వాలి. ఆఖరికి తండ్రికి సోదరులకు కూడా ఇవ్వరాదు. కానీ ఇస్లాం మతము ఒక ఫకీర్కు లేదా మహనీయునికి తమలపాకులను ఇవ్వటానికి అనుమతించింది. ఆమె వారిలో ప్రతి ఒక్కరికి తమలపాకులను ఇచ్చారు. వాళ్ళు ఆమె తమను ఎంత ఉన్నతంగా భావించారో అర్థం చేసుకున్నారు. ఆ ముగ్గురు తిరిగి భగవాన్ వద్దకెళ్ళి ఆ సంఘటనను వివరంగా చెప్పారు. భగవాన్ మెచ్చుకోలుగా విన్నారు. ఆయన ఎప్పుడూ మాటలతో మెచ్చుకోరు. ఆయన చూపు ద్వారా, కదలికల ద్వారా భక్తులు అర్థం చేసుకుంటారు. మిమ్మల్ని భగవాన్ పట్ల అంతగా ఆకర్షించిన విషయమేంటి అని నేను ఒకసారి డాక్టర్ హఫీజ్ సయ్యద్ను అడిగాను. ఆయన భగవాన్ యొక్క మానవత్వం కూడా, ఆయన స్వచ్ఛమైన ఆధ్యాత్మికత అంత గొప్పది. ఆధ్యాత్మికంగా ఎంత ఉన్నతంగా ఉంటే వారిలో మానవత్వం కూడా అంత ఉన్నతంగా ఉంటుంది అని డాక్టర్ హఫీజ్ సయ్యద్ నమ్మకం. భగవాన్ ముఖ్య బోధ దేవునికి కానీ గురువుకు కానీ శరణాగతి చెందటం. ఎందుకంటే భగవాన్ దైవానికి శరణాగతి చెందే దానివలన లాభాన్ని పొందారు. కానీ భగవాన్ తత్వంలోని ముఖ్యమైన లక్షణము జీవితంలోని ఏకత్వము, దివ్యత్వం యొక్క ఏకత్వం. ఈ జగత్తును పాలించే వారొకరున్నారు. ఈ ప్రపంచాన్ని చూసుకోవడం ఆయన పని. ఈ ప్రపంచం యొక్క భారాన్ని మోయడం ఆయన పని, మనది కాదు అని భగవాన్ అనడం నేను ఎన్నోసార్లు విన్నాను. భగవాన్ ఉద్దేశము భక్తి అంటే మనసును అంతర్ముఖం చేసి హృదయంపై దృష్టిని నిలుపుటయే. డాక్టర్ హఫీజ్ సయ్యద్ మహర్షితో సుదీర్ఘమైన వివేకవంతమైన సంభాషణలు చేసేవారు. అవి టాక్స్ విత్ రమణ మహర్షి, అనుదినము భగవాన్తో రమణాశ్రమ లేఖల్లో కూడా కనిపిస్తాయి. ఎందుకు మీరు ఎప్పుడూ భగవాన్ను ప్రశ్నిస్తుండేవారు అని నేను అడిగినప్పుడు ఆయన, ఒక మహాత్ముడు లభ్యమైనప్పుడు ఆ దైవాన్ని చేరుకొనుటకు అనుసరించవలసిన మార్గాలను, సాధనలను ఆయన వద్ద నుండి గ్రహించి ఆయన్ను ఆ విధంగా పూర్తిగా వినియోగించుకోవాలి. అందుకని భగవాన్ని ప్రశ్నించుటకు నేను ఎప్పుడూ కూడా సందేహించలేదు అన్నారు. టాక్స్ విత్ మహర్షిలో నుండి కొన్ని సంభాషణలను ఇక్కడ ఇస్తాను. డాక్టర్ హఫీజ్ సయ్యద్ అడుగుతున్నారు గురువుగారిని, అంటే భగవాన్లని, బాహ్య జగత్తు సృష్టి వెనుక గల ఉద్దేశం ఏమిటి భగవాన్ అని. భగవాన్ అంటున్నారు, ఆ సృష్టే మీలో ఈ ప్రశ్నను రేకెత్తించింది అని. సయ్యద్, నిజమే, నేను మాయతో కప్పబడి ఉన్నాను, దాని నుండి ఎలా బయటపడాలి అని అడిగారు. భగవాన్ చెప్పారు, ఎవరు మాయలో చిక్కుకొని ఉన్నారు, ఎవరు బయటపడగోరుతున్నారు అని. సయ్యద్ అడిగాడు, గురువుగారు మీరలా ఎవరు అని అడిగినప్పుడు అది అజ్ఞానంలో ఉన్నటువంటి నేను, ఇంద్రియాలు, మనసు, శరీరము అని తెలుసును. నేను ఈ విచారణను పాల్ బ్రంటన్ పుస్తకం చదివిన తర్వాత 3-4 సార్లు చేయడానికి ప్రయత్నించాను. నేను చాలా ఆనందాన్ని పొందాను. కానీ ఆ ఆనందము కొంత సమయమే ఉండి తిరిగి అంతరించిపోయింది. నేను నేనులో లేదా అహంలో స్థిరంగా నిలిచేదెలా? దయచేసి నాకు ఒక ఆధారాన్ని ఇచ్చి సాయం చేయండి అని అడిగాడు. భగవాన్ అన్నారు, కొత్తగా వచ్చినది కాలక్రమంలో పోవలసిందే. సయ్యద్ అడిగారు, శాశ్వత సత్యాన్ని ఎలా చేరుకోవాలో దయచేసి తెలపండి అని. భగవాన్ అన్నారు, మీరు ఇప్పటికే అదిగానే ఉన్నారు. మనము ఆత్మ కంటే భిన్నంగా ఉండగలమా? మీరు మీరుగా ఉండుటకు ప్రయత్నము అవసరం లేదు, ఎందుకంటే మీరు ఎల్లప్పుడూ అదే కాబట్టి. మరొకసారి సయ్యద్ ఇలా అడిగారు, మీరు అరుణాచలుని స్తుతిస్తూ వ్రాసిన 5 పద్యాలు చదువుతూ ఉన్నాను. మీరు వాటిని అరుణాచలుని ఉద్దేశించి రాశారు. మీరు అద్వైతులు కదా, మీరు భగవంతుని మీకంటే వేరుగా ఎలా చూడగలరు అని. భగవాన్ చెప్పారు, భక్తుడు, దైవము, పద్యములు అన్నీ ఆత్మయే అని. సయ్యద్ చెప్పాడు, అడిగాడు, కానీ మీరు దేవుని సంబోధిస్తున్నారు, మీరు ఈ అరుణాచల పర్వతమే భగవంతుడని చెప్తున్నారు. భగవాన్ అన్నారు, మీరు ఆత్మని శరీరంగా భావిస్తున్నారు, భక్తుడు ఆత్మను అరుణాచలునిగా భావించకూడదా అని. సయ్యద్ అడిగాడు, అరుణాచలుడే ఆత్మ అయితే అన్ని కొండలలో దానినే ప్రత్యేకంగా ఎందుకు ఎన్నుకోవాలి? భగవంతుడు అన్ని చోట్ల ఉన్నారు కదా, మీరు భగవంతుని అరుణాచలమనే ఎందుకంటున్నారు అని. భగవాన్ అన్నారు, మిమ్మల్ని అలహాబాద్ నుండి ఇక్కడకు ఆకర్షించిందేది? ఇక్కడ కూర్చుని ఉన్న జనులందరినీ ఇక్కడకు ఆకర్షించినదేది అని. సయ్యద్ అన్నారు, మీరే భగవాన్ అని. భగవాన్ చెప్పారు, నేను ఇక్కడకు ఎలా ఆకర్షితుడైనాను? అరుణాచలుని వల్లనే. అరుణాచలుని శక్తి కాదనలేనిది. మరలా అరుణాచలుడు లోపలనే ఉన్నారు, బాహ్యమున కాదు. ఆత్మే అరుణాచలుడు అని.
డాక్టర్ హఫీజ్ సయ్యద్ భార్యతో కలిసి భగవాన్ నిర్యాణం చెందినంత వరకు అక్కడే ఆశ్రమం దగ్గరే ఉండేవారు. ఆయన ఒకసారి నాతో, అరుణాచలుడు భగవాను ఇద్దరూ ఒక్కరే, వారు వేర్వేరుగా ఉనికి కలిగి లేరు. భగవాన్ నిర్యాణం చెందిన తర్వాత హఫీజ్ ఆరోగ్య సమస్యల వల్ల, ఇతర కారణాల వల్ల అరుణాచలంలో ఉండలేకపోయారు. ఆయన ఆత్మ విచారణను అభ్యాసం చేసుకోవడానికి ధ్యానంలో గడుపుటకు తన స్వస్థలానికి వెళ్ళారు. అరుణాచలుడు హృదయంలోనే ఉన్నారని ఆయనకు తెలుసు. భగవాన్ అన్నట్లుగా, ఓ అరుణాచల, హృదయమే నీ పేరు అని. డాక్టర్ హఫీజ్ సయ్యద్ చివరి రోజులు చాలా ప్రశాంతంగా గడిచాయి. భగవాన్ ఆయనను అరుణాచలంలో ఐక్యం చేసుకున్నారు. అరుణాచలుని సందేశము ఆత్మలో నిలిచి ఉండుము అనియే, ఆత్మయే మౌనము అని. రేపు ఇంకొక శిష్యుల్ని గురించి తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.